హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారండి మీరు అందరూ? ఓకేనా? గొంతు బాగోలేదండి నాకు, అందుకే కొంచెం మాట అయితే వెనక ముందు అవుతుంది. ఓకేనా? తర్వాత వాయిస్ ఇస్తున్నానండి. ఈ వీడియో తీసినప్పుడు అంత గొంతు బాగాలేదు. ఓకేనా? ఇప్పుడైతే నేను కొన్ని బ్లౌజులను అయితే మీకు చూపిస్తాను, ఎంబ్రాయిడరీ చేసిన బ్లౌజులు. అయితే ఇప్పుడైతే సీజన్ అయితే స్టార్ట్ అయిందండి. ముందు దసరా ఉంది, అలాగే పెళ్లి ముహూర్తాలు కూడా ఉన్నాయి నెక్స్ట్ మంత్. నాకు ఇప్పుడు నుంచే స్టార్ట్ అయిందనమాట, కొంచెం కొంచెంగా స్టార్ట్ అయింది. ఓకే అండి, మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే నేను కొన్ని బ్లౌజులు దేనికి ఎంత cast తీసుకున్నాను, అలాగే స్టిచ్చెస్ ఎలా పడినాయో కూడా చెప్తాను. ఓకేనా? ఇవండి శారీస్. ఇవి ఇప్పుడు ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. శారీస్, అలాగే శారీలో వచ్చిన బ్లౌజు ఎలా డిజైన్ చేశానో కూడా చూపిస్తాను. సర్దేశానండి, ఇచ్చేద్దామని చెప్పి కస్టమర్ వస్తున్నానని ఫోన్ చేశారు, ఇచ్చేద్దామని చెప్పి సర్దేశాను. మళ్ళీ ఇంకా లేట్ అయిందిలే మీకు కూడా చూపించేద్దాం అన్నట్టుగా నేను వీడియో చేస్తున్నాను. ఈ శారీస్ అలాగే వీటిల్లో వచ్చిన blouses అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా? చూడండి. అయితే బిగినర్స్కి ఎవరికైనా కూడా ఈ వీడియో అయితే యూజ్ అవుద్దండి. అంటే ఏ బ్లౌజ్కి ఎంత cast తీసుకోవాలో తెలియని వాళ్ళకైతే నేను కొంచెం వివరంగా చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా? ఇది శారీ అండి, గ్రీను, ఇంకా ఇదిగో బ్లూ కలర్ బ్లూ పళ్ళు, బ్లూ కలర్ బ్లౌజు. దీనికి గోల్డ్ సిల్వర్ వచ్చిందండి. దీంట్లో గోల్డ్ సిల్వర్ వచ్చింది. డిజైన్ అయితే కస్టమర్ సెలెక్షన్ చేసుకున్నారు. ఇదిగో బ్లౌజ్ ఇదనమాట. పట్టు క్లాత్ నేనే తీసుకొచ్చాను, ఇంకా నన్నే తీసుకొచ్చేసేయమన్నారు. ఇది ఫ్యాన్సీ చీర కదా, ఫ్యాన్సీ చీర మీద బ్లౌజ్ ఇంతకుముందు ఒకసారి కుట్టించారంట. అయితే అది ఒకసారికి రెండు సార్లు కంటే ఎక్కువ ఉండవండి ఫ్యాన్సీలో, ఫ్యాన్సీ చీరలో బ్లౌజులు. ఇదిగో ఇది మళ్ళీ క్లాత్ అయితే తీసుకుని మళ్ళీ కుట్టిస్తున్నారనమాట. ఇలా చేయండి మీరు. ఒకవేళ కస్టమర్కి తెలియకపోతే చెప్పండి, వాళ్ళు వింటే వింటారు, వినకపోయినా ఓకే, మన బాధ్యతగా అయితే చెప్పాలండి. ఓకేనా? ఇది ఒక సింపుల్ వర్కే, మరీ హెవీ ఇదేం కాదు. దీనికైతే ఆరు వందల యాభై తీసుకోవచ్చండి. దీంట్లో ఉన్న స్టిచ్చెస్ని బట్టి ఆరు వందల యాభై తీసుకోవచ్చు. నేనైతే మాత్రం ఆరు వందలు తీసుకున్నాను. దగ్గు బాగా వస్తుందండి, ఏమనుకోవద్దు. ఓకేనా? దీనికి gold colour silver colour use చేసి ఇలాగా సింపుల్గా అయితే వర్క్ వేసానండి. అయితే దీని స్టిచ్చెస్ ఎన్ని ఉన్నాయంటే దగ్గర దగ్గరగా ఒక డెబ్బై వేలు ఉంటాయండి.
డెబ్బై వేలు ఉంటాయి. ఇంకా దీనికైతే ఆరు వందల యాభై తీసుకోవచ్చు. నేను ఆరు వందలు తీసుకున్నాను. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్ కావాలి అన్నా కూడా కుట్టించుకోవచ్చు, లేదంటే నార్మల్ ఏడెనిమిది ఇంచులు హ్యాండ్ అయినా కూడా ఓకే. బూటీస్ మొత్తం వచ్చేస్తాయి. అలాగే చిన్న చిన్న బూటీస్ వేరే డిజైన్లో నుండి తీసుకుని బ్యాక్లో కూడా ఇలా వేసాను. Green, silver, gold three colours use చేశాను. అయితే జరీ అయితే ఒక కలరే తీసుకున్నానండి, అందుకే నేను కొంచెం తగ్గించి తీసుకున్నాను. నెక్స్ట్ ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ చూద్దాం, ఓకేనా. ఇది ఏమంటారంటే బచ్చల పండు పింక్ అనొచ్చు, లేదంటే వైలెట్ కలర్ అనొచ్చు, ఏదైనా కూడా ఓకే. బార్డర్ అయితే ఇది గ్రీన్ కలర్లో వచ్చిందనమాట, పెద్ద బార్డర్ వచ్చింది. ఇంకా దీనికి కూడా నేను బ్లౌజ్ అయితే సపరేట్గా తీసుకున్నాను. తీసుకుని వర్క్ అయితే వేసానండి. ఇది కూడా డిజైన్ కస్టమరే సెలెక్షన్ చేసుకున్నారనమాట. Sari colour sari colour violet colour ఒకటి తీసుకున్నాను, గోల్డ్ అలాగే సిల్వర్ కలర్ తీసుకుని ఈ త్రీ కలర్స్తో ఇలా డిజైన్ చేశానండి. ఇది ఏడు వందల యాభై రూపాయలు తీసుకోవచ్చండి ఈ డిజైన్కి. అయితే నేను జరీ అయితే ఒక నెంబరే వేశాను, అలాగే తక్కువ వేశాను కూడా. ఇంకా దీనికి ఏడు వందలు తీసుకున్నాను. చూసి మనం జరీ వాడిన దాన్ని బట్టి తీసుకోవచ్చు, ఓకేనా. ఒక ఇంకా దీనికి జరీ ఏమి వాడకపోతే కనుక ఇంకొక యాభై తగ్గించి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఏడు వందలు తీసుకున్నానండి. హ్యాండ్లో అయితే ఒక్కొక్క హ్యాండ్కి ఇరవై వేల స్టిచెస్ ఉన్నాయి, రెండు హ్యాండ్స్కి నలభై వేలు ఉన్నాయి. అయితే బ్యాక్ ఫ్రంట్ కలిపి ఒక నలభై వేల స్టిచెస్ ఉన్నాయి. మనం సింపుల్ వర్క్ సింపుల్ వర్క్ చేసినప్పుడు అయితే స్టిచెస్ని చూసుకోవాలి. కొంచెం ఏడెనిమిది వందలు అనేసరికి కొంచెం స్టిచెస్ని వదిలైతే మనం లెక్కేసుకోవాలండి, ఓకేనా. ఇది ఒక శారీ అన్నమాట. ఈ శారీ అయితే పింక్ పింక్ బార్డరు, పింక్లో కూడా అదొక అదో టైప్లో ఉందండి, అదొక కలర్లో ఉంది పింక్. శారీ అయితే yellow colour, grey colour, cement colour బూటీస్ వచ్చినాయి శారీకి. ఇంకా cement colour, pink colour, white, off white, silver ఇట్లా వచ్చినాయండి శారీ మొత్తం కూడా. చాలా బాగుందండి చీర. అయితే బ్లౌజ్ కూడా అంతే అందంగా రెడీ చేశాను, చూపిస్తాను చూడండి. బార్డర్ కలర్ ఇంకా కస్టమరే తెచ్చుకున్నారనమాట క్లాత్ అయితే. ఇది టైలర్ దగ్గర నుండి వచ్చిందండి. ఇదేంటంటే కొంచెం ఒక ఇరవై సెంటీమీటర్ల క్లాత్ వాడారంట, అందుకే ఫ్రంట్ పక్కకు జరిపి వేయాల్సి వచ్చింది. ఈ డిజైన్ మొత్తం కూడా ముడి కుట్టు ఉంటుందండి, ముడి కుట్టు అలాగే అలాగే ఇక్కడ ఫ్లవర్ చుట్టూ కూడా ముడికుట్టు ఉంటుంది, అక్కడ జరీ వేయాలి. కనపడకుండానే మనకి చాలా జరీ లాగేస్తుంది, తప్పదు. కానీ జరీ వేయకపోతే, ఒక నెంబర్ అన్న జరీ వేయకపోతే మనం లుక్ తీసుకురాలేము. అలాగే ఈ హ్యాండ్ కూడా, హ్యాండ్ అయితే ఇదిగో ఈ లైన్స్ ఉన్నాయి చూసారా, ఈ లైన్స్ కొన్ని కొన్నిటికైతే త్వరగా అయిపోతాయి, కానీ దీనికైతే అవదనమాట. దగ్గర స్టిచ్ ఇలా నీ కానీ బ్లౌజు వర్క్ వేసుకుంటే కనుక ఈ స్టిచ్ వల్ల ఓకే, చాలా బాగుంటుంది. కానీ దగ్గర దగ్గరగా ఉండటం వల్ల మనకి జరగదన్నమాట. ఇంకా దీని cast అయితే దీనికి లక్ష అరవై వేల స్టిచ్చెస్ ఉన్నాయండి. పదమూడు వందలు తీసుకోవచ్చు. ఒక యాభై అటు ఇటుగా తీసుకున్నాను నేను, అంటే టైలర్ దగ్గర నుండి వచ్చింది కాబట్టి నాకు కూడా మళ్ళీ వర్కులు రావాలి కాబట్టి ఆమె దగ్గర నుండి నేను దీనికైతే ఒక పదమూడు వందలు తీసుకున్నాను. పదమూడు వందలు తీసుకోవాలి, నేను ఒక వంద యాభై తగ్గించే తీసుకున్నానండి. ఇంకా దీనికి దీనికైతే మంచి లుక్ వచ్చిందండి. ఈ కలరు చాలా బాగుంది. ఎల్లో కలరు, ఎల్లో కలరు అలాగే silver colour, grey colour use చేసి వర్క్ చేశా. అలాగే ఇంకొక శారీ ఉంది చూడండి, ఇదన్నమాట వైలెట్ కలర్ శారీ, బో red colour red colour blouse. ఇదైతే శారీలో వచ్చింది అన్నమాట ఇది. ఇంకా గోల్డ్ వైలెట్ కలర్ తీసుకుని ఇలాగ సింపుల్గా ఇలా వేశాను. ఈ డిజైన్ స్టార్టింగ్లో చూపించాను కదా, సేమ్ డిజైన్ అండి. వైలెట్ కలర్, గోల్డ్ కలర్, ఇంకా ఈ టూ కలర్స్ మాత్రమే యూజ్ చేశాను. యూజ్ చేసి సింపుల్గా మొత్తం కూడా అక్కడక్కడ బూటీస్ వేసాను. బ్యాక్ ఇలా వచ్చింది. ఫ్రంట్ అయితే కొంచెం స్పెషల్గా రెడీ చేశానండి. సారీ, ఫ్రంట్ కాదు, హ్యాండ్స్. హ్యాండ్స్ అయితే కొంచెం స్పెషల్గా రెడీ చేశాను. ఓకేనా, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో హ్యాండ్, హ్యాండ్కి బార్డర్ పైనుండి బార్డర్ పైనుండి వర్క్ వేశాను. అలాగే బార్డర్కి కింద పైపింగ్ వేసినట్టుగా, అంటే మా టైలర్కి కూడా కరెక్ట్ మ్యాచింగ్ దొరకాలంటే కష్టం కదా, అందుకే నేను ఇక్కడ ఒక లైన్ వేసి బార్డర్కి పైన వర్క్ అయితే స్టార్ట్ చేశాను. మనం బార్డర్ యూజ్ చేసుకున్నట్టు ఉంటుంది, అలాగే వర్క్ చేసుకున్నట్టుగా కూడా ఉంటుందండి. ఇలాగా కొన్ని కొన్నిటికైతే మనం ఇలా స్పెషల్గా అయితే వర్క్ చేస్తూ ఉండాలి. రెగ్యులర్గా మన దగ్గరికి వచ్చే కస్టమర్స్కి అయితే ప్రతిదీ కూడా ఒకసారి అయితే మనం చెక్ చేసుకోవాలండి, మనం ఎలా డిజైన్ చేస్తే కస్టమర్కి నచ్చుతుంది, అలాగే ఇప్పుడు ట్రెండ్ ఎలా ఉంది, ట్రెండ్కి తగినట్టుగా మనమైతే ప్రతిదీ కూడా ఆలోచించి డిజైన్ చేస్తూ ఉండాలి. అప్పటికప్పుడు అంటే అప్పటికప్పుడు కాకుండా కొంచెం ముందు నుండి అయితే థ్రెడ్ సెలెక్షన్ చేసుకుని చూసుకుంటూ ఉండాలి. ఓకే అండి, నా వాయిస్ అయితే కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టుండొచ్చు. ఓకేనా? ఓకే అండి, ఈ వీడియో ఎంతటితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.